హాయ్ అండి అందరికీ, సబ్స్క్రైబ్ లైక్ చేయండి. సింపుల్గా 2 మినిట్స్లో పప్పు తోటకూర ఎలా చేయాలో చేసేద్దాం రండి. కావాల్సినవి 1 కప్పు కందిపప్పు, పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండు, 1 కప్పు టమాటాలు, ఉప్పు, కారం, పసుపు. తాలింపులోనికి కావాల్సిన తాలింపు దినుసులు, వెల్లుల్లి రెబ్బలు, 2 కరివేపాకు రెబ్బలు, 3 ఎండుమిర్చి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. తోటకూరని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ ఎర్రగా ఉన్నది కూడా ఎర్ర తోటకూర అండి, మా టెర్రస్ గార్డెన్ పైంది. స్టవ్ వెలిగించి దానిపైన కుక్కర్ పెట్టి కందిపప్పు వేసి లో ఫ్లేమ్లో వేయించుకుందాం. ఆ లో ఫ్లేమ్లో వేయించడం వలన పచ్చివాసన పోతుంది. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కందిపప్పు ఎప్పుడైనా వేయించి ఒకసారి కర్రీ వండండి, బాగుంటుంది. వేగిన తర్వాత ఒకసారి కడిగేసి దానిలో కట్ చేసి పెట్టుకున్న తోటకూర వేసేయండి. టమాటా ముక్కలను కూడా వేసేయండి. కరివేపాకు తరుగు కూడా వేయండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్టు, 1 టేబుల్ స్పూన్ కారం. చింతపండు గుజ్జు తీసి రసం తీసుకుని ఆ రసం కూడా దానిలో వేసేసి అర గ్లాస్ వాటర్ పోసి పావు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కుక్కర్కి మూత పెట్టి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెడదామండి. 3 విజిల్లు వచ్చే వరకు ఉంచుదాము. ఆయిల్ ఎందుకు వేసానంటే పొంగి పొరలకుండా ఉంటుందండి. ఓకే, పప్పు చక్కగా ఉడికిపోయిందండి. పప్పును పప్పు గుత్తితో స్మాష్ చేసి వేరే బౌల్లో తీసుకుందామండి. గ్యాస్ స్టవ్ మీద పెనం పెట్టి దానిలో ముందుగా చూపించిన తాలింపు దినుసులన్నీ వేసేసి దోరగా వేయించి అవి వేగిన తర్వాత కరివేపాకు, కొంచెం ఇంగువ వేసి స్టవ్ ఆఫ్ చేసి పప్పులో వేసేద్దామండి. అంతే, రెడీ. 2 మినిట్స్లో పప్పు తోటకూర రెడీ.